इस इलाके का एक ही टाइगर है, जब वो आता है छा जाता है।
మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై, కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా, జననేత జగనన్నా, మననేత ఇతడన్నా.
జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు. జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు.
రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు, రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు. అన్నం కాదు బతుకంటే అన్నే అంటూ మారాడు. చెమటలు చెరపని అలసట ఎరగని చిరునవ్వుకు చిరునామా ఇతడు. యువతా సహోదరుడు, జనతా సహాయకుడు, యువతా సహోదరుడు, జనతా సహాయకుడు.
ఊరు వాడ ప్రతి చోట మనవాడే అంటూ జనమంతా ధ్వనిగా తాను నినదిస్తే ప్రతిధ్వనిగా ప్రజల చేయూత. ఊరు వాడ ప్రతి చోట మనవాడే అంటూ జనమంతా ధ్వనిగా తాను నినదిస్తే ప్రతిధ్వనిగా ప్రజల చేయూత.
యువత మేలుకో అంటే నడిచారు ఇంక తన వెంటే. యువత మేలుకో అంటే నడిచారు ఇంక తన వెంటే. మహిళా భద్రతే దంటే నువ్వున్నావంటూ నిలిచిందే. ఇందరి మనసుల మనిషివి నీవే, మహానేత కొనసాగుతూ రావే.
ఇప్పుడు ఈ పాప కాళ్ళు లేవు, నచ్చలేదు, సదరంలో పెట్టినారు. ఇంతైనా సదరంలో డాక్టర్ ఇవ్వకైనా ఇంగిత జ్ఞానం ఉంటే ఇట్లా చేయరు వీళ్ళు. అసలు నడిచేకే రాదు ఆ పాపకి. ఎందుకు గాను పెన్షన్ ఇవ్వలేదు అనేది కూడా అర్థం కావడంలే. ఆల్రెడీగా కర్నూలుకు పోయినారు, వచ్చినారు, సర్టిఫికేట్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అది ఎంత రాసినారో కూడా తెలీదు. ఏదున్నా మానవత్వంతో పెరాలసిస్ వచ్చింటుంది. మీరేమి నష్టపోయేదేంలే, మీరేమి న్యాయపరంగా పెరాలసిస్ వస్తే వయసు వాళ్ళకి ఇంకా రికవర్ అయ్యేది కష్టం. అది ఈ పరిస్థితుల్లో వాళ్ళకి మీరు one year two years time ఇచ్చే పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షలు పెట్టినప్పుడు ఇదేం లెక్క కూడా కాదు. మీరు ఎందుకు కానీ ఈ విధంగా చేస్తూ ఉన్నారో, సదరన్ ఎవరైతే డాక్టర్లు చూస్తున్నారో వాళ్ళంతా ముఖ్యంగా మానవత్వంతో వాళ్ళకి సహకరించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా కూడా ఇలాంటి పిల్లోళ్ళకి ఎవరు చూసుకునే వాళ్ళు ఉంటారు? మొదటి నుంచి వీళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని చూసుకోవడం జరుగుతూ ఉంటారు. మనము సహకారం ఇవ్వాలనుకున్నప్పుడు సదరానికి పంపించినప్పుడు మీరు కూడా సహకరించి వాళ్ళకి ఆ కుటుంబానికి ఆదుకోవాలని చెప్పేసి నేను డాక్టర్లను కూడా కోరుతా ఉన్నాను. ఏదున్నా కూడా మీరు పెరాలసిస్ వచ్చిన వ్యక్తులు కూడా చాలా కష్టంగా ఉండే పరిస్థితి నేను చూస్తా ఉన్నాను. గడప పోతా ఉన్నాను కాబట్టి మాకు తెలుస్తూ ఉంది వాళ్ళ పరిస్థితులు ఏమని చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితుల్లో చాలా బాధగా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. దయచేసి సదనానికి వచ్చినప్పుడు మీరు కూడా ఆలోచించి వాళ్ళకి న్యాయపరంగా వాళ్ళకి సహకరించండి అని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. మళ్ళా సదరం క్యాంప్లో పెట్టమని చెప్పడం జరుగుతుంది. రేపు ఆదోన్లో వచ్చినప్పుడు సదరంది ఆదోన్లో పెట్టమని చెప్పినా నేను కూడా డాక్టర్తో మాట్లాడతా, పెన్షన్ కూడా ఇప్పించడానికి నేను వాళ్ళకి తోడుగా ఉంటానని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా బెంగళూరు హైదరాబాద్లో అది చాలా ఇబ్బంది. ఇది తిరుపతికి పోవాలి, తిరుపతికి పోవాలి ఇది తిరుపతికి పోవాలి, ఎందుకంటే ముందుకు రావు కాళ్ళు. ఇది చాలా కష్టంగా ఉంది. ఇది కూడా తిరుపతికి పోయినా, బడ్స్ హాస్పిటల్కి పోయినా అక్కడ బాగైతా అనేది కూడా లేదు. ఏదన్నా వాళ్ళ కుటుంబానికి కూడా తెలియజేస్తారు. ఎందుకంటే బడ్స్ హాస్పిటల్కి పోతే వీళ్ళకి ఏదో రకంగా సహకారం ఇస్తారని చూస్తాం ఒకసారి. లేని పక్షంలో పెన్షన్ ఇచ్చేదానికి కూడా నా మీరు సహకరించాలని చెప్పేసి నేను కోరుతాను.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, M B B S, M D D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, M B B S, M D D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.